భారీ అంచనాల మధ్య పవర్ స్టార్ Pawan Kalyan మరియు rana దగ్గుబాటిలు హీరోలుగా నటించిన భీమ్లా నాయక్ సినిమా థియేటర్లలో నిన్న అనగా ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ రెండు వేల ఇరవై రెండున విడుదలైంది. మొదటి షో నుంచి ప్రేక్షకుల నుంచి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంటూ కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది ఈ సినిమా. మలయాళంలో సూపర్ హిట్ అయిన అయ్యప్పనుం కోషియం సినిమాకు రీమేక్గా ఈ చిత్రం తెరకెక్కింది. కానీ ఈ సినిమా ఒరిజినల్ కంటే చాలా బాగుందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఫస్ట్ హాఫ్ పక్కన పెడితే సెకండ్ హాఫ్ సినిమాకి వెన్నెముకగా మారిందని, అందులోనూ తమన్ అందించిన సంగీతం మరియు Pawan Kalyan rana ల నటన ఈ సినిమాని బ్లాక్ బస్టర్గా మార్చిందని చెప్పుకోవచ్చు. మొదటి రోజు నైజాంలో పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల షేర్ వసూలు చేసి అందరి దృష్టిని ఆకర్షించింది భీమ్లా నాయక్. గతంలో పదకొండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లతో పుష్ప సినిమా రికార్డు సృష్టించగా ఈ రికార్డును బ్రేక్ చేసింది భీమ్లా నాయక్. ఇక ఈ రెండు చిత్రాల తర్వాత ఇప్పుడు పుష్ప రెండో స్థానంలో నిలవగా మూడో స్థానంలో సాహో సినిమా తొమ్మిది పాయింట్ నాలుగు ఒక్క కోట్లతో నిలిచింది. బాహుబలి టూ చిత్రం ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లు వసూలు చేయగా వకీల్ సాబ్ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లతో ఐదో స్థానంలో ఉంది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లోని టికెట్ రేట్లు తగ్గించడంతో కలెక్షన్లు కూడా కొంచెం నెమ్మదించాయి.